మన తెలుగు బుల్లితెర నటి మహేశ్వరి గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. పెళ్లినాటి ప్రమాణాలు అనే సీరియల్తో బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చి తన చక్కని నటనతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్న Maheshwari back to back serials తోనూ పలు సినిమాలతోనూ ప్రేక్షకులను అలరించారు. వదినమ్మ ఆమెకు మంచి గుర్తింపునిచ్చింది. అలానే ప్రస్తుతం యూట్యూబ్ ఛానల్లో మంచి మంచి వీడియోస్ తో కూడా ఎంటర్టైన్ చేస్తున్నారు. మహేశ్వరి గారు సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్ గా ఉంటారు. తన బెస్ట్ మూమెంట్స్ ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసుకుంటారు. అయితే మహి రీసెంట్ గా రెండవ బిడ్డకి జన్మనిచ్చినట్లు ఒక బ్యూటిఫుల్ ఫోటోతో అనౌన్స్ చేశారు. కానీ అబ్బాయా అమ్మాయా అనేది మాత్రం రివీల్ చేయలేదు. ఈ రోజు మరో బ్యూటిఫుల్ వీడియోతో బేబీని రివీల్ చేస్తూ ఎమోషనల్ పోస్ట్ చేశారు. బేబీ జెండర్ ని అన్వ్రాప్ చేస్తున్నాం. మా ఫెయిరీ టైల్ లోకి లిటిల్ ప్రిన్స్ ని యాడ్ చేస్తున్నాం. హరిణి లిటిల్ బ్రదర్ కి హాయ్ చెప్పండి. అవును, it's a boy అంటూ పండంటి మగబిడ్డకు జన్మనిచ్చిన విషయాన్ని వెల్లడించారు మహేశ్వరి. ఆ పోస్ట్ చూసిన వారు సో క్యూట్, కంగ్రాట్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మహి షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. బాబును చూడడానికి మేమంతా వెయిట్ చేస్తున్నామంటూ ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతున్నారు. మహి శివన్ షేర్ చేసిన బ్యూటిఫుల్ వీడియోని మీరు చూసేయండి.